లో mariyamma గారు ఉన్నారు హైదరాబాద్ నుంచి. వాళ్ళు ఉదయమే, అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒక 5 మంది అక్కడి నుంచి ప్రయాసపడి ఇక్కడికి వచ్చారు. నిన్న ఒక 5-6 మంది వైజాగ్ నుండి వచ్చారు. నిన్న వరకు ఉండి ప్రార్థనలు చేయించుకుని వెళ్ళారు. మళ్ళీ ఈరోజు మరి అమ్మ వాళ్ళు సన్నత్ నగర్ నుండి, హైదరాబాద్ ఎర్రగడ్డ సన్నత్ నగర్ నుంచి వచ్చారు. మరి అమ్మగారు మన మధ్యలో సాక్ష్యం పంచుకుంటానన్నారు. mariyamma గారికి సమయం ఇస్తాం. సాక్ష్యం అయిన తర్వాత మిగతా వాళ్ళని పిలవటం జరుగుతూ ఉంది. సైలెంట్గా ఉండండి అమ్మ. Praise the lord.
నా పేరు mariyamma అండి. నేను సనత్ నగర్ హైదరాబాద్ నుంచి వచ్చానండి. నాకు అంత దూరం అసలు ఈ స్థానంలో నేను ఇప్పుడు నిలబడతానని కూడా నేను అనుకోలేదు. దేవుని కృప వలన నాకు యోగ్యత లేని దాన్ని, అర్హత లేని దాన్ని, నాకు ఈ స్థానంలో మీ మధ్యలో నిలబడే భాగ్యం నాకు దేవుడు దయచేసినందుకై నా దేవుడికి నిండు వందనములు చెల్లించుకుంటున్నాను. సమయం ఇచ్చిన ఫాదర్ గారికి కూడా నా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మీకు అందరికీ నా యొక్క వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, మా ఇంటి పైన, మా కుటుంబాల పైన, మా పైన ఎప్పుడు నరుల కన్జిష్టి ఉండేదండి. ఒకసారి ఫాదర్ గారికి ఫోన్ చేసి చెప్పినప్పుడు, ఫాదర్ గారు ప్రేయర్ చేసినప్పుడు ఆ కన్జిస్టులన్నీ తొలగిపోయినాయండి. మరి ఇంకొక సాక్ష్యం ఏంటంటే, మొన్న నాకు బాగా జ్వరం వచ్చిందండి. నేను అనుకున్నాను ఇక నాకు 74 సంవత్సరాలు కదా, ఈ చివరి దశలో ఇట్లాగే ఉంటుందేమో అని నేను అనుకున్నానండి. అప్పుడు మళ్ళీ తర్వాత ఒక నెల 15 రోజుల దాకా అసలు లెగలేదండి. నాకు అసలు ఏం పని చేయడానికి కూడా చేత కాలేదు. మన ఫాదర్ గారికి ఫోన్ చేసినప్పుడు, ఫాదర్ గారు ప్రేయర్ చేసినప్పుడు నాకు తెల్లవారేసరికి నూతన బలము, నూతన శక్తి, నూతన ఆరోగ్యము బాగా ఇచ్చినాడండి. ఫాదర్ దయ వలన, కృప వలన ఫాదర్ ప్రేయర్ చేసినందుకు ఫాదర్ గారికి నిండా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నానండి. నా సాక్ష్యం మీరందరూ విన్నందుకు మీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నానండి. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక.
Mariyamma గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి వందనాలు. ఫోన్ ద్వారా ప్రార్థన చేయించుకున్నారు. దేవుడు తన పట్ల అద్భుతం చేశాడు. మరి శోధనలన్నీ కూడా తొలగిపోయి అని సహోదరి చెప్తుంది. ఇంకా మరి తనలో తనకి ఇంకేమైనా సమస్య ఉంటే అవన్నీ తొలగిపోవాలని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఎండ భయంకరమైన ఎండ అయినప్పటికీ హైదరాబాద్ నుంచి ఉదయమే ఇక్కడ దిగారు, మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతూ ఉన్నారు. తనతో పాటు mariyamma గారితో పాటు ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా దేవుడు దీవించి అమ్మగారికి సంపూర్ణ ఆరోగ్యం, కుటుంబానికి రక్షణ అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ప్రైజ్ the lord అమ్మ.